ఓం నమస్తే ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. ఈరోజు మనము మరి ముఖ్యంగా స్మరించవలసిన వాళ్ళు మొదట సూర్య భగవానుడు. ఎందుకంటే ఈరోజు ఆదివారము సప్తమి తిథి ఉన్నందున. తరువాత గంగా భగీరథులను స్మరణ చేయాలి. మనకి లోకంలో ఒక విషయం ఉంది, పట్టు పట్టరాదు పట్టి విడవరాదు అన్నట్లుగా, ఉడుం పట్టు అంటారు చూశారు, అలాగా ఉత్తములు ఆరంభించిన పనిని ఎలాంటి ఆటంకాలు ఎదురైనా సరే ఎదుర్కొని ఆ పనిని పూర్తి చేస్తారు. మధ్యములు ఎదురైన ఆటంకాలను భయపడి ఆ పనిని మధ్యలో ఆపేసిపోతారు. అధములేమో ఆ పనిని చూసి అందుట్లో చూపించవలసిన శక్తి సామర్థ్యాలను బేరీజు వేయలేక పనులనే ప్రారంభించరు. ఇలా కార్యసాధకులలో ఉత్తములు, మధ్యములు, అధములు అని ఉన్నారు. కార్యసాధకులలో మనము మరి ముఖ్యంగా చెప్పుకోదగింది భగీరథుడు. భగీరథ ప్రయత్నం అంటారు. ఒక కార్యాన్ని ఆటంకాలు ఎదురైనా సరే వాటిని ధైర్యంగా ఎదుర్కొని పూర్తి చేయడం ఏదైతే ఉందో ఆ విధానాన్ని భగీరథ ప్రయత్నంగా మనం చెప్పుకోవచ్చు. సగరుని యొక్క కుమారులు 60,000 మంది అశ్వమేధ యాగములో వదిలిన గుర్రాన్ని వెతుకుతూ పోయి కపిల మహర్షి ఆశ్రమ సమీపంలో దానిని కనుగొని, ఈ కపిల మహర్షి ఈ గుర్రాన్ని తీసుకొచ్చాడు అన్న అపోహతో ఆయనని ఇబ్బంది పెట్టారు, హింసించాలని చూశారు. ఆయన శాపానికి గురై అందరూ బూడిద కుప్పలుగా మారారు. అయితే ఆత్మలు అక్కడే బంధించబడి ఉన్నాయి మహర్షి యొక్క ప్రభావంతో. ఇది సగర మహారాజుని పరీక్షించే ఉద్దేశంతో ఇంద్రుడు చేసిన మహిమ లాంటిది అనవచ్చు. సగరుని యొక్క కుమారులకి ఆ బూడిద కుప్పల నుంచి శాప విమోచన పొంది స్వర్గానికి ఎక్కాలి అంటే ఆ బూడిద కుప్పల మేనగా స్వర్గము నుంచి దిగి వచ్చిన గంగ ప్రవహించాలి అనేది శాప విమోచన. ఈ గంగను తీసుకురావడానికి సగరుని యొక్క తరువాత ఆ వంశంలోని ప్రముఖులు ప్రయత్నం చేశారు కానీ సఫలం కాలేదు. ఒక్క భగీరథుడు మాత్రమే సఫలమయ్యాడు.
ముందుగా బ్రహ్మను ప్రార్థన చేసి స్వర్గంలో ఉన్న ఆ గంగను కిందకు దింపడానికి అనుమతి తీసుకున్నాడు. ఆ గంగ యొక్క వేగాన్ని, ఉధృతిని భరించడానికి భూమికి ఆ శక్తి లేదు కనుక ఈశ్వరుణ్ణి మెప్పించి ఆయన అనుమతి తీసుకున్నాడు. ఆ విధంగా స్వర్గము నుంచి ఈశ్వరుని తలమీనకి, అక్కడి నుంచి హిమాలయ పర్వతాలలో భూమి మీనకి ప్రవహించిన గంగ భగీరథుని వెంట పాతాళలోకం వరకు లేదా కపిల మహర్షి ఆశ్రమం వరకు ప్రవహించి సగరుని యొక్క 60,000 మంది ఆత్మలకు విడుదల కలిగించి స్వర్గానికి పోయేలా చేసింది. కాబట్టి గంగ యొక్క పవిత్రత ఆ విధంగా చెప్పబడింది. గంగ ఇంత పవిత్రత అయినది ఎందుకు అని ప్రశ్నించినప్పుడు ఈ గంగకు ముల్లోకాలతో సంబంధం ఉంది. స్వర్గము, భూలోకము, పాతాళము అని ముమ్మూర్తులతో కూడా సంబంధం ఉన్నది. బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. ఎలాగు అంటే సృష్టి ఆదిలో బ్రహ్మదేవునికి మహావిష్ణువు వేదములను ప్రసాదించినప్పుడు ఆయన గురుభావంతో మహావిష్ణువు యొక్క పాదములను కమండలం జలముతో ప్రక్షాళన చేశాడు. విష్ణు పాదోద్భవం అయింది అప్పుడు గంగా. అలా విష్ణు పాదము నుంచి బ్రహ్మ కమండలము నుంచి ఆవిర్భవించిన ఆ గంగా సదాశివుని యొక్క జటాజూటంలో ప్రవేశించి అక్కడి నుంచి హిమాలయ పర్వత ప్రాంతాలలో దూకి ఆ విధంగా ప్రవాహం జరిగి ఉంది. కాబట్టి మనకు ఒక ఆచారం కూడా ఉంది, కాళ్ళు కడిగి నెత్తిన జలం చల్లుకోవడము అనేది. ఇది గంగాజలం అయితే ఎంతో పవిత్రత కలిగింది. ఎందుకంటే త్రిమూర్తులతో సంబంధం ఈ గంగాజలానికి ఉంది కాబట్టి. భారతదేశంలో ప్రవహిస్తున్న ఈ గంగాజలం యొక్క పవిత్రతను గురించి పరిశోధనలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఆ విధంగా గంగ యొక్క ప్రాముఖ్యత ఉంది. చేపట్టిన కార్యాన్ని సఫలీకృతం చేయడంలో భగీరథుని యొక్క కృషి, ఆ ప్రయత్నము, ఆ ఫలితము ఉంది. చిరస్థాయిగా ఆయన పేరు ఈ భూమి మీద నిలబడి ఉంది, భగీరథ ప్రయత్నము అనే పేరుతో. మనం కూడా ఆత్మ సాధన విషయంలో కానీ, లౌకిక సంబంధమైన అంశాలను సాధించుకునే విషయంలో కానీ మంచి పట్టుదల కలిగి అనుకున్న దానిని నెరవేర్చాలా. అది ధర్మసమ్మతం అయినప్పుడు ఎంత కష్టమైనా సరే భగీరథ ప్రయత్నం చేసైనా సరే దాన్ని సాధించుకోవాలి అని ఈ రోజుటి యొక్క సందేశం మనకి. కనుక అతి పవిత్రమైన గంగను స్మరణ చేస్తూ ప్రతినిత్యం స్నానం చేయడము, ప్రతిరోజు లేదా ఆయా మాసాలలో ప్రముఖమైన తిథుల రోజు ఆ ప్రముఖులను స్మరణ చేసుకోవడం అనేది వారు సాధించిన అంశాలను స్మరణ చేయడం ద్వారా మనకు ప్రేరణ లభిస్తుంది అని చెప్పేసి సంకల్పం చేస్తూ అందరికీ స్వస్తి. ఓం నమస్తే.